హలో ఫ్రెండ్స్, నమస్తే. మేము కృష్ణానదిలోకి చేపలు పట్టడానికి వచ్చాం, నేను నా ఫ్రెండ్స్. ఇది చూడండి, మా ఫ్రెండ్స్ అయితే పిండి అయితే కలిపేస్తున్నారు. ఇదిగో ఇదంతా కృష్ణానది పాయ అన్నమాట.
Malhotra 1 2 3 checking. పడేవు పడేవు పడేవు. అయ్యా కొద్ది లేపుకో, మళ్ళీ నేలకు తగిలిద్ది, ఇక్కడే పడిద్ది.
ఏంటో తెలీదు, లాగింది. మళ్ళీ ఎంత తీస్తున్నాడు. ఏం లేదా, లాక్కెళ్ళింది.
కొద్ది లాగనవలసింది.
సువ కదిలింది మాము. ఏం పర్లేదు, పోయింది చేప. మనోళ్ళు అనుకుంటా. నాకు
లొకేషన్ వచ్చేసి బ్రో ఇది పులపాక. మరి అక్కడి నుంచి కృష్ణానదిలోకి దిగితే చాలా పాయలు ఉంటాయి. అక్కడ ఎక్కడికి వెళ్ళి వేసినా కానీ చిత్రాలు అయితే చెత్త కొట్టేస్తున్నాయి. పులపాక నుంచి చోడవరం వరకు అయితే చాలా ప్లేస్లు అయితే ఉన్నాయి. మనకు నచ్చిన ప్లేస్లో వెళ్ళి దిగి ఆడేయచ్చు. ఇక్కడైతే నా స్టిక్ పెట్టాను, 3 స్టిక్లు.
గేర్ టైట్ చేయి. పోయిందా? ఓ దెబ్బ వేయాల్సింది. వేయకూడదా? మురళి అన్న
ఇయ్యాలి 50. క్లోజ్ లాగా మురళి, క్లోజ్ లాగా వచ్చేసింది. మురళి, కిందకి వెళ్ళి
మురళి అన్న వెళ్ళు.
ఫోన్ చేసి జేబులో అది.
ఫోన్ తీనా అన్న? ఆయన జేబులో ఫోన్ తీసుకో.
ఏం మరి
గట్టిగానే వేసుకుంది.
ఇప్పుడే
లేపన్న, లేప లేప.
పదిరా.
ఆపేదన్నా.
ఓ, దీనికి ఎంత బలం ఉంటుంది అసలు.
ఊరుచుడు ఉందా?
తీసుకెళ్ళాను. ఏమో తెలియదు. ఎదరికి వెళ్తావా? అది ఏంటిదో చూడు ముందు. చేప రా, ఇది చిత్రాయా అడుగు పడుతుందన్నా. పైకి బొడ్డది.
ఆ గేర్ గిర్ర ఇడికిపోయి.
ఇది పట్టుకోండి.
ఈ చేప కూత అంత ఉంది కానీ కేజీ చేపలాగా బిల్డప్ ఇచ్చింది. తీరా చూస్తే ఇది చూడండి, పావు కేజీ అంత ఉంది. ఈ
అమ్మో, ఈ అమ్మ ఏం పట్టుపడుతుందన్న ఇది. దాండి.
తీసేదండి. అంత లో చేసింది వేరే.
తీమాము.
ఉడిపోయిందంటావా?
ఉంది ఉంది, అది ఇటు వస్తుందేమో అనుకుంటున్నా.
మరకేసా?
తీస్తేనే తెలిసేది. ఉందా?
ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది,
ఉంది ఉంది ఉంది.
ఏదో ఉంది కానీ ఉండదు.
బుడదో బుడదో రాని. ఏంటమ్మా పిల్లల్ని పెట్టి. అరే అరే అరే, ఇదా ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి. హో నో ఫ్లాష్ మ్యాన్. ఊరన్నా నేను ఎప్పటి నుంచి చూస్తున్నాను అనుకున్నా అన్న, ఎక్కడి నుంచి వచ్చావన్నా ఫ్లాష్ మ్యాన్ అన్నా? నీకు చాలా పెద్ద ఫ్యాన్స్ అన్నా మేము.
దేనికి దానికా?
దాంట్లో బాగుంటుంది.
కాస్ట్ ఎక్కువ కదా.
ఓకే.
కేజీ ఎంత?
కొద్దిగా నుంచోనదు కూర్చోనదు వ్యాధి.
వెంకటేశా వచ్చాడు ఎవడో, ఇంటో చల్లగా ఎట్లా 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 అంటున్నాడు, ఇలి అంటున్నాడు.
ఆ మ్యూజిక్ అట్లా వచ్చింది సార్.
నేను కూడా వచ్చాను. ఇదిగుంటా వచ్చి ఈ దెబ్బ మీద వేస్తున్నా. లోతులో వెళ్తే పడిపోయాడు.
ఎదరు ఒక చిన్న దెబ్బ ఉంది, ఆ దెబ్బ మీదకి వెళ్తే అక్కడి నుంచి విసిరితే చేపలు పడతాయి అని చెప్పి ఇంకా ఆ దెబ్బ మీదకి అయితే వెళ్తున్నాడు మా ఫ్రెండ్. మా ఫ్రెండ్ వెళ్ళిన తర్వాత అయితే నేను కూడా వెళ్ళాను ఆ దిబ్బ మీదకి.
నడిదే
ఇది లోతు ఇక్కడ ఇంకలో ఇవన్నీ కట్టేది
కట్లా గాలి కొట్టుకొచ్చి.
బాగానే ఉంది లోతు. చాలా లేచిపోయింది. వెళ్తున్నట్టు
వెళ్ళు.
ఏదో వచ్చింది అనుకుంటే. ఏంటి? ఓ అక్కడెక్కడ ఉందా? చాలా దూరం ఉందిగా.
దూరంలో ఉంది.
వస్తానంటుందా?
వస్తుంది మెల్లగా.
నువ్వు వెనక్కి వచ్చి, నువ్వు వెనక్కి రా, నువ్వు ఎదరికి వెళ్తే చేప రాదు.
ఏంటిది ఇది?
తెలీదు. గురక
ఎంత
కాదు, చిత్రే. పైకి ఎక్కించు, పైకి ఎక్కించు. గట్టిగానే వేసుకుంటుంది, పైకి ఎక్కిచ్చేయ.
దొడ్డది.
అటు ఎందుకు వెళ్ళనిస్తుంది దాన్ని? అది పులి ఇద్దరు. ఒక్క నిమిషం ఉండు.
అది గేరు పడేసి వెళ్ళింది అది.
ఈ దెబ్బ మీదకి వచ్చాక 2 చిత్రాలు అయితే కొట్టాడు ప్రసన్న.
నువ్వు వెనక్కి రా ఇంకా. ఏడది? రూప్స్ ఏంటంటే అదేనా?
కనిపెట్టేసావా?
Oh my God, flash man.
యారా పులి.
Oh my god, flash man.
ఒడ్డు దాకా అయితే వచ్చింది ఫ్రెండ్స్.
ఏంటన్నా చేప
వచ్చినాక అది పోయింది. ఒక్కొక్కసారి అలా మిస్ అవుతూ ఉంటాయి.
కాకు పొడుస్తున్నట్టుందరా అంటుంది.
పెద్దదే అనుకుంటున్నా కానీ మీడియం.
కొద్దిగా ఆడనియాలా?
ఏంటన్నా
ఆయన ఎట్ట ఎట్టా అన్నాడు, వెళ్ళిపోయింది.
పెద్దనా?
మర్చిపోయావా చూడు. మర్చిపోయావు, పావు కేజీ బంగారం వదిలేసావు అక్కడ.
వెళ్తున్నా నేనక.
ఆగు, నేను వస్తున్నా అన్న, అటు వచ్చా అన్న అదరికి.
రాజా అట్రా నన్ను చూస్తున్నావేంటి?
పద ఎదరికి
అయ్యా నాది అక్కడ పెట్టొచ్చా రండి.
వచ్చేస్తున్నా.
ఎటా వెళ్ళు, నువ్వు దూకవే బాబు.
నడువు, నేను పక్క నుంచే వెళ్దాం పదా.
ఏ మో రెండు పెద్ద తిమింగలాలు వస్తున్నాయి. ఇటు ఇటు.
చాలా. చాలు. మొత్తం ఎన్ని పండి ఫ్రెండ్స్,
ఏమిందా?
ఎన్ని పండి అంటున్నా. హలో ఫ్రెండ్స్, మొత్తం చిత్రాలు పడ్డాయి.
ఓకే ఫ్రెండ్స్, నేను చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియో చేశాను. మరో కుదిరితే మళ్ళీ ఒక ఫుల్ వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను.
ఫ్లాష్ మ్యాన్
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ని బట్టి నాకైతే మీ కామెంట్స్ నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటాయి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye friends.
ఇది వదిలేనా?